నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. అన్నీ బాగున్నాయి కదండి. ఇవన్నీ కూడా లెహంగాలు, పట్టు లెహంగాలు రెడీగానే ఉన్నాయి. మనకు కావాలంటే ఇట్లా పర్చేజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. ఇక ఆ తర్వాత బ్లౌజులు ఇక్కడ వర్క్ కూడా చాలా బాగా చేస్తారండి. పెళ్ళికి కావాల్సిన బ్లౌజెస్ అంటే అమ్మాయికి కావాలంటే ఏదైనా మంచిగా డిజైన్ చేసుకోవాలన్నా కూడా చాలా బాగా డిజైన్ చేస్తారు. మంచి వర్కర్స్ ఉన్నారు. నాకు కూడా ఒక మంచి వర్క్ బ్లౌజ్ కుట్టారు. నేను పట్టు చీరలు కట్టుకున్నప్పుడు చూపిస్తా. ఈ స్టోర్ ఏంటి, బ్లౌజులు ఏంటి చెప్పలేదు కదా మీకు. Ashu Silks Emporium అండి. Ashu Silks Emporium Kothapet మీ అందరికీ కూడా తెలుసు. అయితే ఎప్పుడు మనం పట్టు శారీసే చూస్తూ ఉంటాం, ఫస్ట్ ఫ్లోర్లో తీసుకుంటూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాం. కానీ సెకండ్ ఫ్లోర్కి వస్తే ఇక్కడ ఏంటంటే బడ్జెట్ రేంజ్లో ఇలా మనకి లెహంగాల నుంచి మొదలు పెడితే చక్కగా శారీస్ కూడా చాలా బాగుంటాయండి. ఆ శారీస్ని నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంకో విషయం తెలుసా, 500 రూపాయల నుంచే మనకి బడ్జెట్ రేంజ్లో శారీస్ అనేవి దొరుకుతాయి. పట్టు చీర శుభకార్యాలకు తీసుకున్నప్పుడు పెట్టుబడులకు కావాలంటే మీరు సెకండ్ ఫ్లోర్లో చక్కగా ఈ చీరల్ని మీరు షాపింగ్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా బ్లౌజులు మంచిగా ఇలా వర్క్లు ఏదైనా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా వీళ్ళకి మంచి టీం ఉంది. సో మీరు వారి హెల్ప్ కూడా తీసుకోవచ్చండి. ఎంత బాగున్నాయో ప్రతిదీ కూడా వర్క్. సో ఇది ఇంకొకసారి మనం చూద్దాం. అయితే మనం ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అనుకున్నాం కదా, బడ్జెట్ రేంజ్లో శారీస్ అన్నీ కూడా ప్లాన్ చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే 500 రూపాయల నుంచి ఉంటాయి కాబట్టి ఒకసారి అన్నీ టచ్ చేద్దాం, ఏది ఎలా బాగుంది అనేది మనం చూద్దాం. హాయ్ సాయి, బాగున్నావా?
బాగుంది మేడం. మీరు
సో నాకు 500 నుంచి శారీస్ కావాలి, అక్కడి నుంచే స్టార్ట్ చేద్దాం.
ఉన్నాయి మేడం.
ఇక్కడ ఈ ఫ్లోర్లో 500 నుంచి ఎంతవరకు ఉంటాయి శారీస్?
10,000 వరకు ఉంది మేడం.
10,000 వరకు ఉంటాయి. అంటే ఆల్మోస్ట్ మన కోరా శారీస్ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి.
అవును మేడం,
మరి ఇంకేమి అన్నీ చూసేద్దాం అయితే పోనే, అంతే కదా.
చూసేద్దాం మేడం, మొత్తం అన్నీ చూద్దాం.
సరే రండి మీరు కూడా. స్టోర్లో అన్నీ చూడలేం కాబట్టి కొన్ని వెరైటీస్ చొప్పున చూద్దామమ్మా.
చూద్దాం మేడం.
ఫస్ట్ శారీ
ఇది వచ్చేసి కాటన్ కోట మేడం. ఇది హ్యాండ్ ప్రింట్ వస్తుంది.
కాటన్ కోట
ఇది వచ్చేసి 1800. ఇప్పుడు మనకి anniversary 1800 anniversary ఆఫర్ కింద 60% డిస్కౌంట్ ఉంది.
1800. బాగుంది. ఎంతకు వస్తుంది?
1800 అంటే మనకి 700 అలా వస్తుంది.
700కి వస్తుందా ఇది?
700కి వచ్చేస్తుంది.
ఈ చీర ఏంటది అంత డిస్కౌంటా? నేను ఆశ్చర్యపోయాను.
ఆశ అంటేనే ఆశ్చర్యం.
బాగుందండి. కాటన్ కోటా శారీ చక్కగా హ్యాండ్ ప్రింట్ స్టైల్లో వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మన వీడియో తరఫున మీరు వస్తే కనుక మీకు 1800 వరకు ఉన్న ఈ శారీస్ ఇలా చూపించాము ఒకసారి. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయండి. ఇది ఇప్పుడు మనకి 700కి వస్తుంది, అంతేనా?
7కి వస్తుంది.
నువ్వు కొంచెం గట్టిగా చెప్పాలి.
ఓకే మేడం,
మరి ఆఫర్లు ఉన్నాయనుకున్నప్పుడు స్లోగా చెప్పకూడదు, గట్టిగా చెప్పాలి.
సరే గట్టిగానే చెప్దాం.
బాగుందండి, డైలీ యూస్కి ఎంత బాగుంది, చక్కగా ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
దీంట్లో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి
అచ్చా, ఇంకా మనకి ఇందులో కలర్స్ దొరుకుతాయి. మీరు ఇది పిక్ పెట్టండి, మీరు ఇంకా కావాలి అని అనుకుంటే మీకు చక్కగా కలర్స్ చూపిస్తారు.
మేడం. కలర్స్
మీరు వీడియో కాల్లో చూసుకుని నచ్చినవన్నీ తీసుకోవచ్చు. నెక్స్ట్
వచ్చేసి లైట్ వెయిట్ మేడం. ఇది బెనారస్లో లైట్ వెయిట్ వస్తుంది.
ఇది కూడా బాగుంది.
మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్లో మనకి పళ్ళు కూడా గ్రాండ్గా వస్తుంది విత్ బ్లౌజ్.
డైలీ యూస్కి బాగుంది.
డైలీ యూస్కి చాలా బాగుంటుంది.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 2000, ఇప్పుడు మనకి ఇది 800కి వస్తుంది.
1800.
800.
800. అచ్చా, ఇది మనకి 800కి వస్తుందండి. బాగుంది. ఇది కూడా డోలా సిల్క్ స్టైల్లో ఉంది, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ సారీ
ఇది జూట్లో మనకి కలంకారీ మేడం.
క్లాత్ బాగుంది ఇది కూడా.
బర్డ్స్ నెమలి వస్తాయి. పళ్ళు కూడా గ్రాండ్ ఉంటుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇంకోటి బ్లౌజ్.
బ్లౌజ్ ఇది వస్తుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది.
కొంచెం చందేరి మిక్స్లా ఉందండి, బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఎంతవరకు ఉంటుంది?
ఇది వచ్చేసి మనకి 25.
ఆల్మోస్ట్ ప్రతి దాని మీద ఆఫర్స్ ఉన్నాయేమో కదా.
మొత్తం ఎవరు అందరూ పాత దాని మీద ఇస్తారు, మేము కొత్త దాని మీద కూడా ఇస్తాం ఆఫర్లు.
ఓ
ఈ 25 మనకి 1000కి వచ్చేస్తుంది.
1000కి వస్తుందండి ఇది. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ఆఫర్లో మనకి చీర 1000కి వస్తుంది. నెక్స్ట్ శారీస్కి కూడా వెళ్దాం. నెక్స్ట్
ఇది
ఇది కూడా బాగుంది.
చందేరి మేడం. చందేరిలో మనకి చెక్స్లో కలంకారీ మోడల్.
ప్రతి దాని మీద ఆల్మోస్ట్ 50% పైనే ఉంది.
50% పైన మీరు శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఇది కూడా బాగుంది. డైలీ యూస్కి చాలా బాగున్నాయండి శారీస్.
లైట్ వెయిట్ ఉంటుంది, అలా మీకు బరువు ఉండదు. ఎవరు కట్టినా కానీ ఏ కలర్ ఉన్నా కానీ సెట్ అయిపోతుంది.
అవును. అచ్చా, ఇది ఎంతవరకు పడవచ్చు మనకి?
ఇది వచ్చి మనకి 900 అలా పడుతుంది.
900కి వస్తుంది.
2200ది 900కి వచ్చేస్తుంది.
కానీ బాగుంది, క్లాత్ కూడా బాగుంది. 900కి వస్తుంది. నెక్స్ట్ శారీ వామ్ సిల్క్ అండి. ఇది కూడా చాలా బాగుంది. ఒకప్పుడైతే అసలు మంచి క్రేజ్ శారీస్.
ట్రెండ్ ఇప్పుడు ఒకప్పుడు, ఇప్పుడు ట్రెండే.
ఇప్పుడు మాకు ఎంతకు వస్తుంది?
ఇది వచ్చేసి మనకి ఇది 2000ది 800కి వచ్చేస్తుంది.
అచ్చా, 800కి వస్తుంది.
800
800 మీకు 700, 1000లో చాలా బాగున్నాయండి.
ఇంకొన్ని
ఇవి గిఫ్టింగ్ పర్పస్గా కావాలనుకున్నా, లేదు అంటే మీరు డైలీ వేర్ కట్టుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి.
ఉంటుంది. ఈ కతాన్ సిల్క్ మేడం,
ఇది కూడా బాగుంది.
రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
కానీ 1000 లోపల శారీస్ బాగున్నాయి.
నెంబర్ ఆఫ్ డిజైన్లు ఉన్నాయి మేడం.
ఇది బ్లౌజ్, శారీ అంతేలా.
మీకు 1000లో కావాలంటే బయట ఈ క్వాలిటీ ప్రైస్ అసలు ఎక్కడ దొరకదు మేడం బయట. ఇది తస్సర్ మేడం. ఇది తస్సర్లో కలంకారీ.
కలంకారీ ఇది కూడా బాగుంది.
బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ కాకుండా ఇలాగ డిఫరెంట్గా డిజైన్ టైప్ వచ్చింది, డిజిటల్ ప్రింట్.
అచ్చా,
శారీ మొత్తం బోటా వస్తుంది.
ఇందులో కావాలన్నా మన కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంది దీంట్లో.
అచ్చా, మీరు ఏ చీర చూసుకున్నా కూడా అందులో కలర్స్ అనేవి దొరుకుతాయండి.
తీసుకున్న కలర్లు
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కతాన్ సిల్క్ బాగుంది ఇది కూడా.
మనకి అడ్డ లైన్స్ వస్తాయి.
గిఫ్టింగ్ పర్పస్గా ప్లాన్ చేసుకోవచ్చండి.
కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి బెనారస్ వస్తుంది.
ఇది బ్లౌజ్, మనకి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. అంటే ఆల్మోస్ట్ ప్రతి దాని మీద మనకి చాలా వరకు తక్కువ ధర ఉంటుంది.
తక్కువ ధర. ఎప్పుడు ఇప్పుడు వరకు ఎవరు ఇవ్వలేని ఆఫర్ ఇది.
ఉందన్నమాట. ఇది బెనారస్ జార్జెట్లో కడ్డీ బార్డర్,
జార్జెట్ శారీ అండి ఇది. కాకపోతే మనకి సెమీలో వస్తుంది, బట్ బడ్జెట్ రేంజ్లో వస్తుంది.
బడ్జెట్ రేంజ్ ఉందన్నమాట. బ్లౌజ్ పళ్ళు వస్తుంది.
బాగుంది, కలర్ కూడా బాగుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్.
అచ్చా, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వస్తుంది కదా, బాగుందండి.
మెత్తగా ఉంటుంది చీర కూడా.
ఎంతవరకు ఉండొచ్చు?
జస్ట్ 25 మనకి ఇది 1100 1000 అలా పడుతుంది, ఆ రేంజ్కి వచ్చేస్తుంది.
1100, 1000 ఆ రేంజ్లో వస్తాయండి. బాగున్నాయి. ఒక 1000, 800, 700 అనుకున్నప్పుడు చీరలు బాగున్నాయండి.
ఇది రా మ్యాంగో మేడం, రా మ్యాంగో ఇది సెల్ఫ్ మేడం.
ఇది కూడా బాగుంది.
రా మ్యాంగోలో మన దగ్గర కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయి సార్, అవి కూడా చూద్దాం. శారీ మొత్తం ఇది బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫ్ వచ్చింది, బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. డైలీ యూస్కి బాగుంటాయి. ఇది కూడా బాగుంది. ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉన్నాయి.
ఇవి ఎంతవరకు పడచ్చు మాకు?
ఇది కూడా 1000 1000కి వచ్చేస్తుంది.
అచ్చా, 1000కి వస్తాయి. 1000లో బాగున్నాయండి. గిఫ్టింగ్ పర్పస్ మీరు ప్లాన్ చేసుకుంటే ఒక 1000లో ఉన్నాయి. ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ కూడా, కానీ మంచి బడ్జెట్లో వచ్చింది. ఇవి మనకి ఏంటంటే గిఫ్టింగ్గా లేకపోతే డైలీ యూస్గా కూడా బాగుంటాయి. క్లాత్ కూడా బాగుంది, మంచిగా ఉంది క్లాత్. నెక్స్ట్ అలాంటి దాంట్లోనే మళ్ళీ మనకి బెనారస్లో మీనాకారి వీవింగ్ తోటి బాగుంది.
ఆర్గన్జా మేడం ఇది. ఆర్గన్జాలో మీనాకారి
ఈ శారీ కూడా బాగుంది, చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి కదా.
ఇలా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, బాగుంటుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్.
అచ్చా, శారీ అంతా ఎలా వస్తుంది, ఇది బ్లౌజ్.
శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది.
ఇప్పుడు మనం చూపించినవి ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు అన్నీ కూడా 7, 8, 1000, 1100 ఆ రేంజ్ మాత్రమే చూపించామండి. ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ శారీ
ఇది pure organza madam.
Fancy organza వస్తుంది కానీ క్లాత్ బాగుంది, మెత్తగా ఉంది క్లాత్ కదా.
క్లాత్ అసలు మెత్తగా ఉంటుంది, మీకు స్టిఫ్నెస్ ఎక్కడ ఉండదు.
ఇది ఎంతవరకు పడచ్చు మాకు?
ఇది 3000ది, మనకి ఇది 1600 1700 పడుతుంది.
అచ్చా, 1700కి మనకి ఈ శారీ వస్తుంది. వర్తేనండి. 1700 అంటే హాయిగా తీసుకోవచ్చు, కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. బాగున్నాయి చిన్న చిన్న శారీస్. మీకు ఈ ఆర్గంజాలో కలర్స్ కూడా దొరుకుతాయి. మనము నెక్స్ట్ ర్యాక్కి వెళ్దాం. Ashu Silks Emporium వారి 2nd anniversary special sale అండి. ఎంటైర్ స్టోర్లో మనకి ఫ్యాన్సీకి వచ్చేటప్పటికి అప్ టు 60% వరకు కూడా ఉందండి. కొన్ని ఫ్లాట్ 60 కూడా ఉన్నాయి. అసలు ఆ రేట్లు కూడా చాలా తక్కువగా వచ్చాయి. బాగున్నాయండి, మంచిగా ఉన్నాయి. అయితే మనం చిన్నవి చూసాం 2000 బిలోలో. ఇప్పుడు ఏంటంటే 3 నుంచి 5 దాకా చూద్దాం. అవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందో కూడా చూద్దాం. ఇక ఆ తర్వాత ఈ సేల్ అనేది ఈ నెల 14 నుంచి 17వ తేదీ వరకు మాత్రమే, అంటే 4 డేస్ మీకు ఈ 60% సేల్ అనేది ఉందండి. శుభకార్యాలు ఉన్నవారు, లేదంటే డైలీ వేర్కి ఒక 4 చీరలు కావాలి, లేకపోతే గిఫ్టింగ్ పర్పస్గా కావాలి అని అనుకున్నా కూడా ఈ సేల్ బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం చూసే సాయి ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
ఇప్పుడు మన దగ్గర చేసేవన్నీ ఇప్పుడు 25 పైనే ఉంటాయి.
అచ్చా, ఓకే.
25 నుంచి 4 వరకు చూస్తాం.
ఇప్పుడు వీటి మీద ఆఫర్ ప్రైస్ చెప్పండి మీరు.
ఆఫ్టర్ అంటే మేము ఆల్రెడీ 60% తీసే చెప్తున్నాను మేడం మీకు. మామూలుగా అయితే 5000 నుంచి 10,000 వరకు ఉన్నాయి.
ఓకే, తీసి చెప్పు. ఓకే ఓకే, అచ్చా.
వచ్చేసి మనకి జూట్లో మనకి అప్లిక్ వర్క్ వచ్చేసి బోర్డెడ్ ప్రింటెడ్ వస్తుంది.
వర్క్ వచ్చింది.
ఇది వచ్చేసి మనకి 5000, 2-3 అలా పడుతుంది.
2-3కి వస్తుంది. ఓకే, ఇది 2300కు వస్తుందండి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ మనకి. ఇందులో కావాలంటే కలర్స్ దొరుకుతాయి.
కలర్స్ ఉంటాయి. ఇది రా సిల్క్ మేడం. ఇది
నెక్స్ట్ ఇది ఒకసారి రా సిల్క్ స్టైల్లో వచ్చింది, వీవింగ్ బార్డర్ ఇలా ఫుల్గా వేసేసేయండి.
రా సిల్క్ స్టైల్లో వచ్చింది మనకి. ఇది
ఎవరికైనా కావాలన్నా సెలెక్ట్ చేసుకోవడానికి బాగుంటుంది.
బోటా కూడా వస్తుంది శారీ సెల్ఫ్.
అచ్చా, చీర అంతా అలా ఇలా చీర అంతా ఇలా వస్తుంది. చిన్న శారీస్ చాలా ఉన్నాయి, మంచి ఆఫర్ ఉంది కాబట్టి మీరు ఈ 4 రోజుల్లో స్టోర్ని విజిట్ చేసి చూసుకుంటే మీకు నచ్చినవి ఎక్కువ బాగా దొరుకుతాయండి. ఇది కూడా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఆర్గంజా శారీ, కానీ మెత్తగా ఉంది క్లాత్, బిరుసుగా లేదే, బాగుంది.
ఇది ఆర్గన్జా మేడం. అసలు ప్యూర్ మేడం ఇది ఆర్గన్జా,
ఎంబ్రాయిడరీ వర్క్ తోటి మనకి బాగా
ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ మేడం ఇది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది. అచ్చా, ఇది మాకు ఎంతవరకు రావచ్చు?
ఇది వచ్చేసి మనకి
ఈ పక్కన ఎక్కడో రేట్స్ ఉన్నాయి, సాధ్యనంతలో చెప్తూ ఉండండి రేటు.
5400 ఉంది మనకి. ఇది 2-3 అలా పడుతుంది.
అంతే, ఆల్మోస్ట్ 25 లోపల వస్తున్నాయి ఇవి.
2-3
అది బాగుందండి.
22 20
2-3 అంటే మంచిగా వస్తుంది, ఎందుకంటే మనకి ఇది ఈ రేటుకి రాదు. చక్కగా ఇదంతా కూడా పార్సీ వర్క్ స్టైల్ వచ్చింది. పిల్లలకి చాలా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. తక్కువ మనకంటే ఇప్పుడు ఆఫర్ ఇస్తున్నారు కదా అని ఏదో ఉన్న చీరలో లేకపోతే డిస్కౌంట్ అలా కాదు, న్యూ స్టాక్ మీదే మంచి ఆఫర్ ఇస్తున్నారు. సో అవసరమైన వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. ఇది బెనారస్లోనే స్కాలర్ బార్డర్.
ఇది కూడా బాగుందండి. బనారసి శారీ మష్రూ సిల్క్లా వస్తుంది, సిల్వర్ వీవింగ్ తోటి వచ్చింది. ఇది కూడా బాగుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది శారీ కూడా. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తుంది స్కాలర్ బార్డర్ అంటే.
అవును,
ఎవరు అడిగినా స్కాలర్ బార్డర్స్ అడుగుతున్నారు.
ఇందులో కావాలంటే మనకి కలర్స్ దొరుకుతాయి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇందులో, 12 కలర్స్ దాకా ఉన్నాయి మేడం.
అవును, ప్రతి చీర మీద మనకి ఆల్మోస్ట్ ఆఫర్ ఉంది, మంచి ధరకు వస్తాయి. నెక్స్ట్ అంటే సగానికి సగం తగ్గిపోతాయండి, 60% అంటే. ఆ పింక్ది చాలా బాగుందిగా, ఎంత బాగుందో ఈ చీర, బాగుంది.
సగానికన్నా ఎక్కువే మేడం.
మనకి సెమీ టస్సర్కి మంచి వర్క్ తోటి అలా వచ్చింది.
సెమీ తస్సర్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి అప్లిక్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ శారీ మొత్తం వస్తుంది.
ఇది బ్లౌజ్. ఓకే, ఇలా చూపించమ్మా. క్లాత్ కూడా బాగుందండి, మంచిగా ఉంది. ఇలాంటివి మనకి వేసేయండి, ఇలా మంచివి కలర్స్ దొరుకుతాయి మీకు చక్కగా. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Next sari
Digital print madam, Russian సిల్క్లో.
ఎంత బాగుందో శారీ కదా, బెనారసీ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది. ఇది కూడా బాగుంది, ఇలా ఫుల్గా వేసి ఇది కూడా చాలా బాగుంది. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒక్కొక్క చీరనే వేస్తున్నా, ప్రతి దాంట్లోనూ కలర్ ఉంది. వీటి మీద 60% ఆఫ్ ఉంది. ఆల్మోస్ట్ మీకు 2300, 2500, 2000 అంటే 3 లోపల వచ్చేస్తాయి ఈ చీరలు.
ఇది catalogue item madam, single piece designer sari.
ఇది బాగుంది.
ఇది ప్యూర్ గ్లాస్ టిష్యూ మేడం. ఇది
గ్లాస్ టిష్యూ, గ్లాస్ టిష్యూలో కూడా క్లాత్ చాలా బాగుందండి. మీకు ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఇది సింగిల్ పీస్ మేడం, డిజైనర్ ఇది Catalogue model.
సింగిల్ పీస్. ఇది బ్లౌజ్.
అది బ్లౌజ్ వస్తుంది.
అసలు ఇది ఎన్ని కాళ్ళు దొరుకుతాయా?
ఇది సింగిల్ మేడం, ఇది కడితే ఒకలే కట్టాలి, వేరే వాళ్ళు ఛాన్స్ ఉండదు అనమాట.
సింగిలే. ఓ అంతే. కానీ క్లాత్ బాగుంది, మంచిగా వచ్చిందండి.
అసలు ఫుల్ క్లాస్ రిచ్ లుక్ వస్తుంది కడితే.
చాలా తక్కువ ధరలో వస్తున్నాయి.
ఇది చెక్స్ డిజైన్ మేడం.
డైలీ యూస్కి అలాగే చిన్న ఫంక్షన్స్కి కావాలనుకుంటే ఈ 4 రోజుల్లో మీరు కొనుక్కోవచ్చు అండి.
ఈ ప్యాటర్న్ యూస్ చేసుకోవచ్చు. ఈ చెక్స్ డిజైన్లో కొంతమంది చాలామంది అడుగుతున్నారు.
ఇప్పుడు ఫ్లాట్ 60యా అప్ టు 60యా?
ఫ్లాట్ 60%.
ఫ్లాట్ 60 ఉంది ఎంటైర్ స్టోర్.
ఏం తీసుకున్నా సరే ఈ స్టోర్లో 60%
ఈ స్టోర్ మొత్తం చూపించమ్మా ఒక్కసారి. మనకి ఆషు సిల్క్స్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్యాన్సీ శారీస్ మీద ఫ్లాట్ 60 ఉందండి. సో నాకు కూడా బాగా మంచిగా అనిపించింది ధర, అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మంచి క్వాలిటీతో ఉన్నాయి ఇవన్నీ కూడా. 3 బిలోలోనే వస్తాయి, 2 3, 2 2, 2 4 అలా వస్తాయి. మీరు ముందు శారీస్ చూసేసుకోండి, మీకు ఏదైనా నచ్చిందంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు రేట్ చెప్తారు, కలర్స్ చూసి తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఇది ప్యూర్ ఖాదీ కోట వస్తుంది.
ఖాదీ కోట ఎంత బాగుంది, విదర్భ బార్డర్ తోటి ఖాదీ కోట. ఇది ఎంతకి ఇస్తున్నావో చెప్పు ఇప్పుడు నువ్వు.
ఏముంది
చాలా డిమాండ్ శారీ ఇది. మీ ధర ఎంతో చెప్పాలి, మాకు ఎంతకి ఇస్తున్నారో చెప్పాలి.
ఇది 10,000 ఉంది, మనకి 4,000కి వచ్చేస్తుంది.
4000కి వస్తుంది. చాలా బాగుంది, మనకు మంచిగా వస్తుందండి.
ప్యూర్ మేడం, ఇది ప్యూర్.
అవును, ప్యూర్ వెరైటీ వస్తుందండి ఖాదీ కోట. ఇది మనకి 4000కి వస్తుంది. నెక్స్ట్ ఇందులో కలర్స్ కావాలంటే దొరుకుతాయి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దాంట్లో.
Next mashru silk, ఇది కూడా బాగుంది.
Mashru silk madam,
ప్రతి చీర బాగున్నాయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు. ప్రతి దాని మీద 60% వరకు కూడా ఆఫ్ ఉంది.
ఆఫర్ ఉంది ప్రతి ప్రైస్. ఇది బెనారస్లోనే ఆర్గంజా స్టైల్,
ఇది బాగుంది. మళ్ళీ
మంచి క్లాస్ లుక్ వస్తుంది. మొత్తం సిల్వర్ ప్యాటర్న్ మొత్తం All over.
కోటా స్టైల్లో వచ్చినట్టుంది. ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
బడ్జెట్ రేంజ్లో మంచిగా వస్తాయండి. డైలీ వేర్కి కానీ లేదంటే ఏదైనా గిఫ్టింగ్ పర్పస్గా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు.
ఇది తస్సర్ మేడం. ఇది
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
తస్సర్లో
టస్సర్ వస్తుంది కదా, టస్సర్ శారీ చిన్న బుటీతోటి, పళ్ళు మనకి కలంకారీ పళ్ళు వచ్చింది.
ఆల్ ఓవర్ బొటా వస్తుంది.
బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
ఇంకోటి మేడం, బ్లౌజ్ కూడా మనకి కలంకారీ ప్రింట్ వస్తుంది.
బ్లౌజ్ కూడా అలా వచ్చింది. ఓకే, బాందిని చాలా బాగుంది. ఎంత ఉందో శారీ బాందిని?
6,000 మేడం. 6,000 మనకి ఇది 26 అలా పడేస్తుంది.
26 అలా వస్తుందండి. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి బాందినీలో, మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు.
దీంట్లో మనకి జూట్ బాందిని ఉంది, ప్యూర్ బాందిని ఉంది,
బాగుంది శారీ ఇది కూడా.
సెల్ఫ్లో ఉంది.
ఇందులో కలర్స్ దొరుకుతాయి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దాంట్లో. ఇందులో మనం సెమీ తస్సర్లోనే మనకి ఇది ఆల్ ఓవర్ మేడం. ఇది
సెమీ టస్సర్లో ఆల్ ఓవర్ ప్రింట్ ఇచ్చి మళ్ళీ మనకి ఆరి వర్క్ ఇచ్చారు. ఇందులో కూడా కలర్స్ దొరుకుతాయి.
బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ వస్తుంది.
ఎంటైర్ స్టోరు ఫ్లాట్ 60 అండి, 60% ఉంది.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఫ్లోరల్ ప్రింట్లా వచ్చి కదా.
ఇది వచ్చేసి మనకి బెనారస్లో ప్యూర్ జూట్లో బిగ్ ఫ్లోరల్ ప్రింట్, చాలా గ్రాండ్ ఉంటుంది శారీ లుక్.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు లేదంటే స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే వీళ్ళు ఆన్లైన్ కంటే కూడా Ashu Silks Emporium వారు స్టోర్నే విజిట్ చేయమని అంటారు. పట్టు చీరలు అయితే ఆన్లైన్ ఇస్తారు, కానీ ఫ్యాన్సీ శారీస్ అవి ఆన్లైన్ తక్కువ. ఎందుకు అని అంటే రేట్స్ మంచి రేట్స్ ఇస్తారు. వచ్చారనుకోండి ఒకటికి రెండు నచ్చినవి తీసుకుంటారు. సో వీలైనంతలో స్టోర్ విజిట్ చేస్తే బాగుంటుంది.
స్టోర్కి రమ్మనడం బెస్ట్. ఇది బెనారస్ జార్జెట్లోనే వింటేజ్ చెక్స్ బోర్డర్,
ఇది కూడా బాగుంది. కొంచెం వింటేజ్ పట్టు స్టైల్ బార్డర్ కదా, బాగుంది.
పట్టు స్టైల్ ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ ఫ్యాన్సీలో
అవును. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మొడాల్ సిల్క్.
మోడల్ సిల్క్
మొడాల్ సిల్క్లో మంచిగా వచ్చింది, మంచి రెడ్, ఎంత బాగుంది. ఇందులో మళ్ళీ మీకు కలర్స్ దొరుకుతాయి,
అజ్రాక్ ప్రింట్, దీంట్లో అజ్రాక్ ప్రింట్స్ కూడా ఉన్నాయి మేడం. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో.
కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, ఇందులో ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఈ 2nd anniversary స్పెషల్గా Ashu Silks Emporium వారు ఈ నెల 14 నుంచి 17 వరకు 4 డేస్ మీకు స్పెషల్గా ఎంటైర్ స్టోర్ మనకు సెకండ్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ 60%. సో మీకు ఏదైనా నచ్చిందంటే మీరు హాయిగా ఈ 4 రోజుల్లో పర్చేజ్ చేసుకోవచ్చు. ఇటువంటి డిస్కౌంట్స్ ఉన్నప్పుడు ముఖ్యంగా ఏంటంటే శుభకార్యాలు ఉన్న వారికి బాగా ఉపయోగపడుతుంది. గిఫ్టింగ్ పర్పస్గా, డైలీ యూస్కి ఏమైనా ఒక 4-5 చీరలు కావాలి, లేకపోతే ఇంటికి ఎవరైనా వస్తే పెట్టడానికి ఒక 4 చీరలు కావాలి అని అనుకున్నప్పుడు మీరు హాయిగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. కేవలం 4 రోజులు మాత్రమే ఉంటుందండి. ఫ్లాట్ 60. అన్నీ కొత్త శారీస్, ఏవో డిస్కౌంటో లేకపోతే మిస్టేకో లేకపోతే చిన్న చీరలో అలా ఏమీ లేదు. మంచి చీరలు అన్ని చీరల మీద కూడా మీకు ఫ్లాట్ 60% ఓన్లీ 4 డేస్, 14th నుంచి 17th వరకు Ashu Silks Emporium 2nd anniversary special. Next శారీస్కి వెళ్దాం. యానివర్సరీ స్పెషల్ సేల్లో మనకి చాలా వరకు అంటే ఓపిక్గా మీరు చక్కగా చూసుకోగలిగితే చాలా వరకు బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది వచ్చి మనకి 24 ఆ రేంజ్లోనే వస్తుంది. ఇందులో మీకు అజ్రక్ ప్రింట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మష్రూ కాదు, మొడాల్ సిల్క్. ఈ మొడాల్ సిల్క్లో బాందని, అజ్రక్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మంచి ఫ్యాబ్రిక్, మంచి డిస్కౌంట్లో వస్తుంది. నెక్స్ట్ శారీ అమ్మ, నువ్వు ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత వస్తుందో ఒకసారి చెప్పేస్తే నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది.
24 పడుతుంది మేడం ఆఫ్టర్ డిస్కౌంట్.
ఇది కూడా 24.
24
ఎంత బాగుంది చీర కదా, 24లో వస్తుందండి.
లైట్ వెయిట్ ఉంటుంది.
లినిన్ వస్తుంది. ఈ లినిన్కి ఏంటంటే చక్కగా ఇదంతా కూడా మనకి హ్యాండ్ పెయింట్ స్టైల్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ వర్క్ చేశారు, హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ శారీ, 2400లోనే వస్తుంది హాయిగా కదా, బాగుంది. నెక్స్ట్
ఇది రష్యన్ సిల్క్ మేడం, బెనారస్.
ఇది కూడా బాగుంది. మష్రూ సిల్క్ స్టైల్లో వచ్చిందండి, చక్కగా పట్టు చీరలా ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత పడచ్చు అంటారు ఇది?
ఇది కూడా అంతే మేడం,
ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, 26 అలా వచ్చేస్తుంది.
26 అలా పడుతుంది.
ఎంత బాగుందో 26లో, బాగున్నాయిగా హాయిగా.
26 నుంచి 28 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి ఇది. ఏది చూసుకున్నా నన్ను అడిగితే 2 నుంచి 3 లోపల వచ్చేస్తున్నాయి.
అంతే.
సో మీరు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చండి. ఆ పిక్ పెట్టుకోండి. మొత్తం ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ 60% ఉంది. మీరు హాయిగా అవకాశాన్ని యూజ్ చేసుకోండి. 4 డేస్ మాత్రమే మీకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. ఇది కూడా బాగుంది.
ఇది చందేరి మేడం.
ఎంత బాగుందో శారీ.
చందేరిలో డోలా చెక్స్ ఇచ్చాడు.
బ్లాక్ బ్లౌజ్ బ్యూటిఫుల్గా ఉందిగా చీర, చాలా బాగుంది.
అసలు చూడగలదు, చాలా బాగుంటుంది శారీ. కడితే మంచి లుక్ ఉంటుంది.
ఇందులో కూడా మన కలర్స్ డిజైన్స్ దొరుకుతాయి.
నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా.
మీకు వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ దొరుకుతాయండి. ఇది బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీ. అన్నీ ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా ఫ్లాట్ 60%లో ఉన్నాయి.
గ్లాస్ టిష్యూ మేడం ఇది.
ఇది గ్లాస్ టిష్యూ. గ్లాస్ టిష్యూకి ప్యాచ్ వర్క్ వచ్చింది.
ప్యాచ్ వర్క్ వస్తుంది.
నేను కొన్ని వెరైటీస్ మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా కావాలనుకుంటే ఈ ఆఫర్ 4 డేస్ ఉంటుంది కాబట్టి మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. యానివర్సరీ స్పెషల్గా వాళ్ళు అనుకున్నది 50 అయితే నేను అడిగితే ఇంకొక 10 చేర్చారండి. 60%లో వస్తుంది మనకి. ఇది కూడా బాగుంది, పట్టు చీరలా ఉంది కదా, ప్యూర్ రామ్యాంగో పట్టు చీరలా ఉంది.
ప్యూర్ జార్జెట్ వస్తుంది.
కాకపోతే ఫ్యాన్సీ కానీ మంచిగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
లుకింగ్ బాగా వస్తుంది.
ఇది కూడా బాగుంది.
ఇది ఇటాలియన్ సిల్క్ వస్తుంది.
ప్రతి చీరలోనూ మన కలర్ దొరుకుతుందండి. ఇది కొంచెం ప్యూర్ క్వాలిటీలోకి వెళ్తుంది. మంచి శారీ, పట్టు శారీ స్టైల్లో వచ్చింది. దూపియానా పట్టు, రెండు వైపులా బార్డర్ వచ్చి. ఇప్పుడు ఈ చీర మీద కూడా మీకు ఫ్లాట్ 60% ఉంది. అలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఆ కలర్ కూడా రస్ట్ కలర్, అది కూడా తీయమ్మా ఇది వేసేసాక. ఇది కూడా బాగుంది, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ మేడం ఇది, అసలు బరువు ఉండదు చీర. మన ప్యూర్ బెనారస్లోకి వస్తుంది. అందరూ బరువు అంటారు కానీ బరువు అసలు ఉండదు చీర. ఇది 7000 మనకి 3 3 3 3 3 3 అలా పడుతుంది.
ఆల్మోస్ట్ 3000 ఆ రేంజ్లో వస్తుంది. క్లాత్ చాలా బాగుంది. ఇది 4 డేస్ మాత్రమే ఉంటుంది కాబట్టి మీరు ఆ లోపల ఉపయోగించుకుంటే మీకు మంచిగా బాగుంటుందండి. ప్రతి చీర మీద కూడా మంచి డిస్కౌంట్ ఉంది. ఇది కూడా బాగుంది క్లాత్, మంచి ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇది.
పళ్ళు కూడా హైలైట్ వస్తుంది.
ఇవి మీకు
ప్యూర్ హై ఫ్యాన్సీ మేడం ఇదంతా. High fancy madam, high fancy.
అవును, కాకపోతే ఏంటంటే వచ్చి చూసుకుంటే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు.
మరి డైరెక్ట్ నెంబర్ ఆఫ్ ఇంకా ఎక్కువ చూడొచ్చు. వీడియోలో ఇంకా మనకి మోడల్గా ఒక్కటే చూపిస్తుంది.
అవును,
దీంట్లో వస్తే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
అవును, ఇది కూడా చాలా బాగుందండి. మీరు ఒకసారి స్టోర్ని విజిట్ చేయగలిగితే చాలా బాగుంటుంది. Ashu Silks Emporium ఏంటంటే 2nd anniversary సందర్భంగా స్పెషల్ సేల్ అండి. ఎంటైర్ స్టోర్ మొత్తం నేను ఇప్పుడు ఇలా చూపిస్తే ఇక్కడ మీకు 500 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఆల్మోస్ట్ 10,000 వరకు ఉన్నాయి. ఎంటైర్ స్టోర్ మీద ఏంటంటే Flat 60% sale అనేది ఈ నెల 14 నుంచి 17వ తేదీ వరకు మాత్రమే. ఈ 4 డేస్లో మీరు సెకండ్ ఫ్లోర్లో ఉన్న ఫ్యాన్సీ శారీ ఏదైనా తీసుకోండి, ఫ్లాట్ 60% ఉంది, అంతే కదా?
అంతే.
సో మీరు చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Ashu Silks Emporium, Kothapet, Vasavi Colony, అమ్మవారి టెంపుల్కి పక్కనే ఉంటుంది. పట్టు చీరలకు వచ్చి ఒకవేళ వెళ్ళిపోతారేమో, పట్టు చీరల మీద కూడా చాలా మంచి ఆఫర్ ఉందండి, అది కూడా నేను వీడియో అందిస్తాను. పట్టు చీరలకు వచ్చి వెళ్ళిపోకండి. సెకండ్ ఫ్లోర్లో చక్కగా ఈ చిన్న చీరలు మీకు డైలీ యూస్కి అది కూడా చాలా బాగుంటాయి, మంచి బడ్జెట్లో వస్తున్నాయి. Thank you అమ్మా Sai, thank you so much.
Thank you.